Hi all, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నవరాత్రుల్లో ఏడవ రోజు. ఈరోజు మనం మహాచండీదేవిని ఆరాధిస్తాము. ఈ రోజున మేము మహాచండీదేవికి పూజ చేసుకొని ఇలా దద్దోజనం అనేది నివేదనగా పెట్టాము. మనం మహాచండీ అమ్మవారిని శక్తి స్వరూపిణిగా భావిస్తాము. అమ్మవారు దుర్మార్గాన్ని దూరం చేసి అలానే ధర్మరక్షణ చేస్తారు అని మనం నమ్ముతాము. దద్దోజనం అనేది సాత్వికం అండ్ శాంతికి ప్రతీక. ఇలా సింపుల్ అండ్ ఈజీగా దద్దోజనం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం రైస్ అనేది కుక్ చేసుకుందాం. దానికోసం కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ బియ్యం అనేది తీసుకుందాం. వాటిని టూ టైమ్స్ వాష్ చేసుకొని అందులోకి వాటర్ అనేది పోసుకుందాం. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అనేది తీసుకున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేశాను. కుక్కర్ అనేది త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఆ రైస్ అనేది వేరే బౌల్లోకి తీసుకుందాం. అందులోకి సరిపడేంత ఉప్పు వేసుకొని అలానే ఒక కప్పు పెరుగు అనేది వేసుకొని కలుపుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులోకి two tablespoon of oil వేసుకొని దద్దోజనానికి పోపు వేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, అలానే జీలకర్ర, మిరియాలు, ప సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం కూడా వేసుకొని అవి బాగా వేగిన తర్వాత దద్దోజనంలో వేసేసుకొని అన్నం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పోపు అనేది అన్నం అంతా కలిసేలాగా కలుపుకుంటే అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా రుచికరమైన దద్దోజనం అనేది రెడీ అయిపోతుంది. ఇలా నవరాత్రుల్లో ఏడవ రోజున మహాచండీ దేవికి కూల్నెస్ అండ్ కామ్నెస్ కోసం దద్దోజనం అనేది నివేదనగా పెడతాం. మనం కూడా ఇలా దద్దోజనం తినడం వల్ల హీట్ అండ్ నెగిటివిటీ అనేది బాడీ అండ్ మైండ్ నుండి రిమూవ్ అయిపోతాయి. ఇలానే మీ అందరి లైఫ్లో నెగిటివిటీ అంతా పోవాలి అని కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలన్నీ మీ దాకా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే ఈ వీడియో నాకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.